వారికి చక్కగా నడిపిస్తున్న బుజ్జిబాబు గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాను పిల్లరా. మరి ఆరాధన చేసే ముందు ఒక్క ఒక మాట నేను జ్ఞాపకం చేయాలని ఆశపడుచున్నాను. దయతో మరి గమనించవలసిందిగా ప్రేమతో మనం చేస్తున్నాను. మరి పిల్లరా, మనకి ఇప్పుడు ఇజ్రాయెల్ దేశంలో ఏ పండుగ నడుస్తుందండి? పర్ణశాలల పండుగ నడుస్తుంది. మరి అది మరి లేవి లేవి కాండంలో ఒక్కసారి ఇరవై మూడు మరి ముప్పై మూడు నుంచి నలభై ఒకటో వరకు చూసినట్లయితే మరి ముప్పై మూడో వచనం, ఇరవై మూడో అధ్యాయం, లేవి కాండం ఇరవై మూడో అధ్యాయం ముప్పై మూడో వచనం చూ ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. మరియు యెహోవా మోషేకు ఇలాగూ సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలులతో ఇట్లనుము, ఈ ఏడవ నెల మరి పదునైదవ దినము మొదలుకొని ఏడు దినముల వరకు యెహోవా పర్ణశాలల పండుగ జరుపువాలనని మరి మోషే గారితో యెహోవా దేవుడు చెప్పినట్లుగా మరి అదే రీతిగా ప్రియులారా, మరి ఇజ్రాయేల్ ప్రజల్ని ఐగుప్తు దేశం నుండి మరి నలభై సంవత్సరాలు అరణ్యవాసం, మరి నలభై సంవత్సరాలు వారు మరి కొంచెం లెక్క నడిచి అక్కడ డేరా వేసుకుని మరి దోమల్లో వారు జీవనం గడుపుతూ అట్లాగా నలభై సంవత్సరాలు వారి శ్రమనే నీవు మోషే గారికి జ్ఞాపకం చేశాడు యెహోవా దేవుడు. దీనిని వారి పితరులు చేసిన దానిని వారు బిడ్డల బిడ్డలకి జ్ఞాపకం చేయి, దీన్ని వారు మర్చిపోకూడదు అనేసి మోషే గారు మరి చెప్పిన రీతిగా మరి వారు ఎక్కడున్నప్పటికీ మరి వారు ఇజ్రాయెల్ దేశం ఏర్పాటు చేసుకుని గొప్ప గొప్ప ఇల్లులు కట్టుకుని మరి ఇరవై పాతిక అంతస్తులు కట్టుకుని వారు నివసిస్తున్నా మరి వారు పూర్వీకులు డేరాలను జ్ఞాపకం చేసుకోవటం కొరకు కింద నువ్వు డేరా వేసుకుని నువ్వు ఎంత గొప్పవాడవైనా నీ పితరులను జ్ఞాపకం చేసుకుని నువ్వు అక్కడే ఏడు దినాలు నువ్వు అక్కడే నీ పితరులను జ్ఞాపకం చేసుకుంటూ నువ్వు అక్కడే నువ్వు ఆ దేవుని ప్రార్థించాలని చెప్పి వారు మోషే గారికి వారి వారికి సెలవిచ్చిన రీతిగా మరి వారే ప్రపంచంలో ఎక్కడున్న యూదులు మరి ఈ పండగ కంపల్సరీ వస్తారు, దాన్ని పాటిస్తారు. దీన్ని బట్టి మనకేమర్థమైంది పిల్లరా, దేవుడు వాగ్దాన దేశానికి మనల్ని తీసుకురాకముందు మరి మీకు మీ మీరైతే నాకైతే తెలీదు, నా నా పూర్వస్థితి ఏంటంటే పిల్లరా, కంపదడి, తాటకిళ్ళు, మరి మట్టి గోడలు, చేపల మీద పండుకున్న రోజులు తెలుసు నాకు. మరి అవన్నీ గుర్తుకొస్తున్నాయా మనకి లేదా? దేవుడు మనల్ని ఇంత అభివృద్ధిలోకి తీసుకొచ్చాడు. ఆయన చీకటి దినాల నుంచి వెలుగు దినాల్లోకి తీసుకొచ్చి ఉన్నాడు. మనం అయ్యి మర్చిపోకూడదు. అదే చెప్తున్నాడు ఇక్కడ మోషే. మోషే చెప్పిన ప్రకారం దేవుడు మోషే మాట్లాడిన ప్రకారం పర్సన పర్ణశాలల పండగ. మరి వారు ఎన్ని అంతస్తుల్లో ఉన్నా, ఎంత పెద్ద కోటీశ్వరులైనా వచ్చి కింద మరి ఆ పర్ణశాల ఆ గుడారం వేసుకుని వారి పూర్వస్థితిని జ్ఞాపకం చేసుకుంటున్నారు పిల్లరా. అలాగే మన పూర్వస్థితిని జ్ఞాపకం చేసుకుంటున్నామా లేదా? ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవాలని ప్రేమతో మనం చేస్తున్నాం. మరి దేవుడు మనకి ఇంత ఆధిక్యత ఆధిక్యతనిచ్చాడు. ఇంతకు ముందైతే మనకి మన ఇండియా దేశంలోనే మనల్ని మరి మనల్ని ఒక కేటగిరీ కింద చూసి మనకు అసలు మనల్ని అసలు మనుషుల్లాగే లెక్క కట్టేవారు కాదు. అటువంటి స్థితి నుంచి వారి పక్కన కూర్చుని భోజనాలు చేసే స్థాయికి దేవుడు మనల్ని తీసుకొచ్చాడు. గొప్ప దేవుడు, మనం నమ్ముకున్న దేవుడు. అలాగే మరి ఇజ్రాయెల్ దేశంలో కూడా మీ పూర్వీకులు నలభై సంవత్సరాలు పడిన అడవి ఆ అగోచరం, ఆ శ్రమ మీరు మర్చిపోకూడదు అని మోషే గారి ద్వారాగా జ్ఞాపకం చేసి మరి వారు పంట పొలాల్లో ఉన్న దబ్బకాయ, మరి ఆ ఖర్జూరపు మొవ్వు, మరి నిరవంజి, ఆ రబ్బలు తీసుకుని వచ్చి వారు చక్కగా ఇలా ఎడమ వైపున కుడి వైపున ఎదర ఇలాగా వాటిని జ్ఞాపకం చేసుకుంటే దేవుడు మాకింత ఇటువంటి అటువంటి అరణ్య శ్రమ నుండి ఇంత పాలు తేనెలు ప్రవహించిన ఈ దేశానికి తీసుకొచ్చాడు అని జ్ఞాపకం చేసుకోవటం కొరకు మరి అగ్రి అగ్రికల్చర్ లైన్ ఇజ్రాయెల్ దేశం చిన్నదైనప్పటికీ మరి ఈ అగ్రికల్చర్ లైన్లో మరి ఎంతో ప్రాధాన్యత పొందిన వాళ్ళు ప్రియులారా వీళ్ళు. అవన్నీ పూర్వీకులను జ్ఞాపకం చేసుకున్నట్లుగా మరి మనం కూడా మన పేదరికం నుంచి ఎక్కడన్నా ఇల్లు కొడుతుంటే ప్రియులారా మరి ఆ అద్దెలో భోజనం చేయటం కొరకు ఆ ఇల్లు ఆ ఇంటికి సహాయం చేయటం కొరకు భోజనం వరకు వెళ్ళి పనిచేసిన రోజులు ఉన్నాయి. అటువంటి స్థాయి నుంచి దేవుడు దేవుణ్ణి మనం నమ్ముకున్నాం కాబట్టి ఆయన ఈ వాగ్దానం ఈ వాగ్దాన దేశంలోకి తీసుకుని వచ్చి మన పూర్వస్థితి నుంచి పై స్థాయికి తీసుకొచ్చినప్పటికీ మనం మన పూర్వస్థితిని మర్చిపోకూడదు, దేవుని జ్ఞాపకం చేసుకోవాలని ఈ కొద్ది మాటల్లో చెప్తూ దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
పిల్లరా, పాట అయితే ఆపత్కాలంన తన పర్ణశాలలో అనే పాట ఉన్నది కాబట్టి, కానీ ఆ పాట పాడటానికి మరి నేను వేరే పాట పాడటానికి ఇష్టపడుతున్నాను. యేసయ్య నామంలో
స్వస్థత ఉందయ్యా.
ఏమున్నదమ్మా? శక్తి ఉన్నదంట.
యేసయ్య నామంలో ఉందా? ఉందా? నమ్మిన వారందరూ చెప్పాలి. హల్లెలూయా,
అందరూ అందరూ ఏకీభవించి అందరూ ఏకీభవించి ఉత్సాహమైన పాట, ఉత్సాహంగా ఆరాధన చేద్దాం. యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా.
హల్లెలూయా. Thank you Lord, glory.
అందరికి వచ్చిన పాట, అందరికి వచ్చిన పాట.
యేసయ్య నీకే వందనాలు ప్రభా. స్తుతులకు పాత్రుడవు నువ్వు, స్తుతులుడవు, గొప్ప దేవుడు, మహోన్నతుడు, మహాగణుడవు, స్తుతులకు పాత్రుడు నాయన. అవును ప్రభా, అలనాడు ప్రభా యేసయ్య ఇజ్రాయేల్ వారిని ప్రభా యేసయ్య అడవి ప్రాంతాల నుంచి రక్షించి యేసయ్య వారికి సురక్షితంగా ఈ దేశానికి తీసుకుని వచ్చినట్లుగా మమ్మల్ని కూడా ఎక్కడో మారుమూలలో ఉన్న మరి మమ్మల్ని ఈ దేశానికి తీసుకొచ్చి మమ్మల్ని ప్రభా నీవు ప్రభా గణపరిచినందుకు నీకు వందనాలయ్యా. నీ మాటలు నేర్చుకున్నందుకు నీకు వందనాలు ప్రభా. గొప్ప దేవ, మహోన్నతుడా, స్తుతులకు పాత్రుడవు నీవు, స్తుతులుడవు నీవు నాయన, మహోన్నతుడా, మహాగణుడా, నీకే వందనాలు ప్రభా. స్తుతులు చెల్లిద్దాం, ప్రతి ఒక్కరు కూడా స్తుతులు చెల్లిద్దాం. ఎవరు కూడా మనం ఉండొద్దమ్మా. ఆయన మన మధ్యలోకి రాబోతున్నాడు. ఆయన మన మన మధ్యలో ఉన్నాడు. ఆయన ఆవరణలో ఆయన ఉన్నాడు. ఆయన ఆవరణలో మరి శాంతి సమాధానం ఉన్నది. గొప్ప దేవుడైన, మహోన్నతుడైన, మహాగణుడైన పరిశుద్ధుడా నీకు వందనాలు ప్రభా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్య నామంలో,
స్వస్థత ఉన్నదయ్యా,
యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
ఉన్నదయ్యా, యేసయ్య
నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. ప్రతి ఒక్కరు చెప్పాలి, యేసయ్య నామంలో,
శక్తి ఉన్నదయ్యా,
యేసయ్య నామంలో
శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో
శక్తి ఉన్నదయ్యా. పాపాలను క్షమించే శక్తి కలిగినది యేసయ్య నామం. పాపిని పవిత్రపరచే
శక్తి కలిగినది యేసయ్య నామం,
పాపాలను క్షమించే
శక్తి కలిగినది యేసయ్య నామం,
పాపిని పవిత్రపరచే
శక్తి కలిగినది యేసయ్య నామం.
యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని.
నమ్మితే చాలు నీవు
పొందుకుంటావు శక్తిని. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. శ్రీ యేసయ్య నామంలో
శక్తి ఉన్నదయ్యా.
రోగికి స్వస్థతనిచ్చే
శక్తి కలిగినది యేసయ్య నామం,
రోగికి స్వస్థతనిచ్చే
శక్తి కలిగినది యేసయ్య నామం,
మనసుకు నెమ్మదినిచ్చే
శక్తి కలిగినది యేసయ్య నామం,
మనసుకు నెమ్మదినిచ్చే
శక్తి కలిగినది యేసయ్య నామం.
యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. అవును ప్రభా, నీ నామంలో శక్తి ఉన్నది ప్రభా. పాపాలను క్షమించే శక్తి గల యేసయ్య నీకే వందనాలు. పాపిని పవిత్రపరిచే శక్తి గల యేసయ్య నీకే వందనాలు. రోగులను స్వస్థపరిచే శక్తి గలవాడు అయ్యా, మనసుకు నెమ్మదించే శక్తి గలవాడు అయ్యా. గొప్ప దేవా, మహోన్నతుడా, మహోన్నతుడా నీకే వందనాలు. హల్లెలూయా. ప్రతి ఒక్కరూ స్తుతిద్దాం, ప్రతి ఒక్కరు స్తుతిద్దాం. హల్లెలూయా.
అందరూ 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 బలంగా ఏకీభవించాలి.
ప్రతి ఒక్కరు పలక, ఎవరు మనం స్వరాలు ఇప్పాలి ప్రతి ఒక్కరు.
ప్రతి ఒక్కరూ ఏకీభవించాలి. శక్తి కలిగిన నామాలు శక్తి కలిగిన యేసయ్య నామం. మనమందరం బలంగా మనం అందరం ఆరాధించాలి ఆ రీతిగాను.
దురాత్మలను పారదోలే,
శక్తి కలిగినది యేసయ్య నామం.
దుఃఖితులను ఆదరించే,
శక్తి కలిగినది యేసయ్య నామం.
దురాత్మలను పారదోలే,
శక్తి కలిగినది యేసయ్య నామం.
దుఃఖితులను ఆదరించే
శక్తి కలిగినది యేసయ్య నామం.
నామం యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. అవును ప్రభా, దురాత్మలను ప్రారదోలే శక్తి గల యేసయ్య నీకే వందనాలు. దుఃఖితులను ఆదరించే శక్తి గల యేసయ్య నీకే వందనాలు ప్రభా. అవునయ్యా, నీ నామంలో శక్తి ఉంది ప్రభా, నీ వస్త్రం శక్తి శక్తి ఉంది ప్రభా. హల్లెలూయా, thank you lord. సృష్టిని శాసించగలిగిన,
శక్తి కలిగినది యేసయ్య నామం.
మృతులను లేపగలిగిన,
శక్తి కలిగినది యేసయ్య నామం.
సృష్టిని శాసించగలిగిన,
శక్తి కలిగినది యేసయ్య నామం.
మృతులను లేపగలిగిన
శక్తి కలిగినది యేసయ్య నామం.
యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. పాతాళాన్ని తప్పించే,
శక్తి కలిగినది యేసయ్య నామం.
పరలోకానికి
శక్తి కలిగినది యేసయ్య నామం.
పాపాలను తప్పించే
శక్తి కలిగినది యేసయ్య నామం.
పరలోకానికి చేర్చే యేసయ్య నామం, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
శక్తి కలిగినది
శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తి. నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తి. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. అవును ప్రభా, నీ నామంలో శక్తి ఉంది ప్రభా. యేసయ్య పాపాలను క్షమించే శక్తి గల యేసయ్య నీకు వందనాలు ప్రభా. యేసయ్య పాపిని పవిత్రపరిచే శక్తి గల యేసయ్య నీకు వందనాలు ప్రభా. రోగికి స్వస్థతనిచ్చే శక్తి గల దేవా నీకు వందనాలు ప్రభా. దురాత్మలను పారదోలే శక్తి గల దేవా నీకు వందనాలు. దుఃఖితులను ఆదరించే దేవా నీకు వందనాలు ప్రభా. యేసయ్య నీకే వందనాలు ప్రభా, వందనాలు ప్రభా. యేసయ్య గొప్ప దేవ, మహోన్నతుడ, మహాగణుడా నీకు వందనాలు ప్రభా. ఇదిగో ప్రభా, ఆరాధనలో మీరున్నారు ప్రభా. యేసయ్య ఏ బిడ్డ ఎట్టి రీతిగా ఆరాధించాలో నువ్వు ఎరిగిన దేవుడు ప్రభా. యేసయ్య మా మా ఆరాధనలో మీరు ఉన్నందుకు మీకు వందనాలు ప్రభా. యేసయ్య మీకు వందనాలు ప్రభా. స్తుతులకు పాత్ర స్తుతురుడు నాయన యేసయ్య. ఇదిగో ప్రభా, ఈ స్తుతులు మేము ఆరాధించాం ప్రభా. యేసయ్య మా స్తుతుల ద్వారా ప్రభా యేసయ్య మీరే మహిమ ఘనతలు పొందుకోండి ప్రభా. యేసయ్య మీకు వందనాలు ప్రభా. యేసయ్య ఇదిగో ప్రభా, ఈ కొద్ది ఆరాధన ప్రభా యేసయ్య మీ పాద చెంత చేర్చుకుని ప్రతిఫలం దయచేస్తారని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. చప్పట్లు కొట్టి దేవుని నామమున మహిమపరచు.